Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఏంటంటే నేను తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, నా ఛానల్ని కొంచెం మీరు సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను కూడా నా యొక్క వీడియోస్ చాలా మీకు ఉపయోగకరమైన వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. ఇంకా అంటే వ్లాగ్స్ కావచ్చు, కుకింగ్ వీడియోస్ కావచ్చు, లేకపోతే స్టిచ్చింగ్ వీడియోస్ కానీ అన్నీ నా ఛానల్లో అన్నీ మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది. సో నా ఛానల్ని గ్రో చే గ్రో చేయాలనుకుంటున్నాను. మీరు కూడా దానికి హెల్ప్ చేయాలి, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో మీరైతే సపోర్ట్ చేయండి. నేనైతే నా ఛానల్ యొక్క గ్రోతింగ్కి నేను ఈ సంవత్సరం చాలా తీసుకుంటున్నాను చాలా కేర్గా, ఎందుకంటే ఛానల్ పెట్టి ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. సో నేనైతే ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నా ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. అదేవిధంగా నా యొక్క వీడియోస్ కూడా మీకు యూస్ఫుల్ వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తాను. సో కష్టపడింది ఏది రాదు, కష్టపడితేనే ఏదైనా వస్తుంది. సో నేనైతే ఈ జనవరి రోజు మీతో షేర్ చేసుకుంటున్నాను ఇలాగని నా ఛానల్ని గ్రోతింగ్కి. సో మీరైతే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అయితే ఛానల్ నేమ్ వచ్చేసి నేను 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 మార్చాను కొన్ని రోజుల క్రితం. సుచి ఎడ్యుకేషన్ బ్లాగ్స్ అయితే నేను కొంచెం ఛానల్ నేమ్ మారిస్తే బాగుంటుంది అనుకొని Suchi Creative World అని పెట్టాను. అయితే ఆ ఛానల్ ఆల్రెడీ కొంతమంది ఆల్రెడీ యూస్ చేసుకున్నారు ఆ నేమ్ అనేది, ఆ ఛానల్ నేమ్ అనేది. అందుకని నేను దాన్ని మళ్ళీ మారుద్దాం అనుకుంటున్నాను. మీరైతే ఏం నేమ్ పెట్టాలో మీరు సెలెక్ట్ చేసి చెప్పండి, అదే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీరు ఈ వీడియో అయిపోయిన తర్వాత కామెంట్ సెక్షన్లో చెప్తే నేను ఆ పేరుని చూస్తాను ఎలా ఉందో ఏంటనేది. సో ఈరోజైతే మీతో విష మీకు విషయం చెప్దామని చాలా సేపటి నుంచి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ నుంచి వర్క్ ఉంది. అయితే ఏం వర్క్ అంటే మా పాప డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను, అయితే అది అయితే కంప్లీట్ అయిపోయింది. సో అప్పుడు కంప్లీట్ అయిన తర్వాత మీతో మాట్లాడుతున్నాను. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. జనవరి ఫస్ట్ నా యొక్క నిర్ణయం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.